హలో అండి అందరికీ, welcome to our channel Ruthvika home vlogs. నేను మీ లీలా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసరికి ఇది శనివారం రోజు తీసిన వీడియో అండి. ఇంకా శనివారం నుంచి పిల్లలందరికీ కూడా హాలిడేస్ ఇచ్చేసారు కదా, సంక్రాంతి హాలిడేస్. ఇంకా ఇంట్లో అసలు ఏ పని టైంకి ఇంకా అవ్వదు. ప్రజెంట్ నాకు కూడా అలాగే ఉంది. ఇంక ఈ వీడియో కూడా మార్నింగ్ పిల్లలు లేచిన తర్వాత మేము స్నానాలు టిఫిన్లు అన్నీ అయిన తర్వాత వంట చేసేసి ఇంకా అప్పటి నుంచి షూట్ చేసిన వీడియో అండి. ఇంకా మా పాప చూసారా ఇల్లంతా ఎలా చేసిందో. ఇంకా నేనైతే వంట చేసేసి గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని కిచెన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా వ్లాగ్ అయితే షూట్ చేయడం స్టార్ట్ చేశానండి. అయితే ఈ వీడియోలో మీకు మెయిన్గా చూపించేది ఏంటి అంటే, చాలా రోజుల నుంచి చేద్దాంలే చేద్దాంలే అని చెప్పి చాలా పనులు పెండింగే పెట్టేశానండి. సో ఇంకా ఆ పనులన్నీ కూడా ఈరోజు చేద్దామని ఫిక్స్ అయ్యాను. నార్మల్గా అయితే ఎవ్రీ మంత్ డీమార్ట్కి వెళ్ళి వచ్చిన తర్వాత సరుకులన్నీ సర్దేసుకుంటాను కదా. సో అప్పుడే ఇంకా రవ్వ, ఉప్మా రవ్వ అవి ఉంటాయి కదా, అవన్నీ వేయించేసి పెట్టేసుకుంటాను. బట్ ఈసారి అలా అవ్వలేదు. అయితే ఇంకా అప్పుడప్పుడు ఉప్మా చేస్తున్నాను కదా, ఇంకా ఆ రవ్వ కూడా అయిపోయింది, ఇంకా కొంచెమే ఉంది. ఇంకెప్పుడన్నా అడిగి పిల్లలు అడిగినప్పుడు టక్కున చేయ చేయాల్సి వస్తుందిలే అని చెప్పి ఇంకా ఈ కొంచెమైనా పర్లేదులే అని చెప్పి వేయించేసేస్తున్నాను. పిల్లలు డైలీ స్కూల్కి వెళ్ళినప్పుడు నా daily routine అనేది ఎలా ఉంటుంది అనేది ఆల్మోస్ట్ మీరు ముందు వీడియోస్ చూసున్నట్టయితే మీకు తెలిసిపోయి ఉంటుంది. బట్ ఇప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉంటారు, అలాగే ఇంకా పండగ ముందు పండగ ఉంది. సో వీటన్నిటితో కూడా పనులన్నీ చాలా ఇబ్బంది అయిపోద్ది, ఏది కూడా అవ్వదులే అని చెప్పి ఇంకా నేనేమనుకున్నానంటే ఇంకా త్వరగా లేచి ముందు వంట పని అయితే స్టార్ట్ చేసేద్దాము అని అనుకున్నాను. వంట అయిపోతే ఇంకా సగం పనులు అయినట్లు ఉంటాయి కదా. సో ముందైతే వంట చేసేసి ఆ తర్వాత మిగతా పనులు ఏవైనా సరే పెట్టుకుందామని అనుకుంటున్నాను. అవన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ నేను జల్లిస్తున్నాను కదా, ఇది డీమార్ట్లో తెచ్చామండి. చాలా రోజులు అయిపోయింది. ఇంతకుముందు మా వారు రాగి జావ తాగేవాళ్ళు అనమాట.
అందుకని చెప్పి డీమార్ట్లో లూజు పిండి తీసుకొచ్చాం. బట్ ఏంటో తెలీదు, ఇది అదొక రకంగా స్మెల్ వస్తుంది, వద్దు అన్నారు ఆయన. ఇంకా నేను అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేసాను. ఒకవేళ ఏమన్నా ఉంటాయేమోలే అని చెప్పి జల్లిస్తున్నాను. ఏమీ లేవు, బాగానే ఉంది. ఇంకా జల్లిచ్చేసి ఎండలో అయితే పెట్టేశాను. ఇంకా మళ్ళీ వెంటనే ఇక్కడ జల్లిచ్చిన జల్లెడ, ఈ గాజు సీసాలు ఇవన్నీ కూడా వెంటనే క్లీన్ చేసేసి ఎండలో పెట్టేసుకుంటున్నాను. ఇంకా పక్కన పెట్టాను అంటే ఇంకా పక్కనే ఉంటాయి, చూసుకోకపోతే పగిలిపోతాయి కూడా. సో గాజు సీసాల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. సో అందుకనే వెంటనే క్లీన్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే చాలా వరకు గ్లాస్ ఐటమ్స్లో స్టోరేజ్ చేసుకుంటే మంచిది. బట్ అన్నిటినీ ఈ చిన్న వంటగదిలో హ్యాండిల్ చేయలేం కదా. సో అందుకని చెప్పి చాలా తక్కువే ఉంటాయి నా దగ్గర. ఇంక ఇవన్నీ కూడా ఎండలో పెట్టేసుకున్నాను. ఇంక ఇవి ఇలా ఎండుతూ ఉంటాయి కదా. ఇంకా ఈ లోపు అయితే ఎండుమిర్చి కూడా తెచ్చి చాలా రోజులు అయిపోయింది. కొన్ని ఎండుమిర్చి వాడేసాను కూడా. ఇంకా ఇవి కూడా మూడికలు తీసి ఎండలో పెట్టుకుందాంలే అని చెప్పి ఇంక ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. ఈ మధ్య మధ్యలో మా పిల్లల్ని చూసుకోవడం, మా పాప బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా తన్ని బయటకు నుంచి లోపలికి తీసుకురావటం, వాళ్ళతో అరవటం ఇవన్నీ చేస్తూ ఈ వ్లాగ్ అయితే షూట్ చేశానండి. ఏదేమైనా పిల్లలిద్దరినీ మార్నింగ్ నుంచి చూసుకుంటూ వాళ్ళకి కావాల్సినవన్నీ పెట్టుకుంటూ తినిపించుకుంటూ వాళ్ళని హ్యాండిల్ చేయటం చాలా కష్టం అండి. ఎందుకంటే ఇంట్లో టీవీ చూసుకునే కానీ హోంవర్క్స్ చేసుకుంటూ కానీ ఏది కూడా ఒకే టైంలో ఇంకా అలాగ అదే చేసుకుంటూ ఉండరు. కాసేపు అది చేస్తాను, కాసేపు ఇది చేస్తాను అని ఇలా అంటూ ఉంటారనమాట. సో ఒకే మైండ్ సెట్తో ఎప్పుడూ ఉండరు అనమాట. సో వాళ్ళని చూసుకుంటూ హ్యాండిల్ చేయటం చాలా కష్టమనే అనిపించింది. బట్ ఈ సంక్రాంతి సెలవులన్ని రోజులు ఇంకా తప్పదు. ఇంకా ఎండలో పెట్టవలసినవన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా మా అబ్బాయికి పప్పు వండానని చెప్పాను కదా, మా అబ్బాయికి రైస్ కలిపేసి ఇచ్చేసాను, వాడు తినేస్తున్నాడు. ఇంకా నేను కూడా తినేస్తున్నాను. మధ్య మధ్యలో మా పాపకి సపరేట్గా కలిపి పెడితే తిందు, దా అది తిప్పించుకుంటూ ఉంటుంది. ఇంకా నాతో పాటే పెడుతూ ఉంటే నాలుగు ముద్దలు తింటుంది. ఆ తర్వాత మళ్ళీ కాసేపు ఆగి మళ్ళీ నేను పెడతాను అనమాట. సో అలా ఎలాగోలాగా ఈ మధ్య పాలు తగ్గించి ఓన్లీ అన్నం తినేలాగా తనకు అలవాటు చేస్తున్నాను. మార్నింగ్ నుంచి స్కూల్కి వెళ్ళిపోద్ది కనుక ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు పర్వాలేదు. స్కూల్లో కూడా టిఫిన్ చేస్తుంది. నేను టిఫిన్ స్కూల్కి పెట్టి పంపిస్తాను. ఇంకా వచ్చిన తర్వాత కొంచెం అన్నం తింటుంది, తర్వాత పాలు అడుగుతుంది. కానీ నేను ఈ మధ్య పాలు ఇవ్వకుండా ఏదో ఒకటి పెట్టి అలా పాలు మరిపించి అలా చేస్తున్నాను. బట్ పగలంతా పాలు ఇవ్వకుండా ఎంత హ్యాండిల్ చేసినా నైట్ మాత్రం పాలు కావాలని అడుగుతుంది, తప్పట్లేదు. ఇంకా ఇంకా బాటిల్ రెడీ చేసుకొని అన్నీ పాలు కాచి దగ్గర పెట్టుకున్న తర్వాత నైట్ టూ టూకి కానీ త్రీకి కానీ అలా లేచి పాలు అడుగుతుంది. ఇంక ఇంకా అప్పుడు తప్పదనమాట. ఇంకా అందరం భోజనాలు అయిన తర్వాత గాలిపటాలు స్కూల్లో ఇచ్చారు నిన్న. ఇంకా అన్నం తిన్న తర్వాత గాలిపటాలు ఎగరేసుకుంటామని చెప్పి ఇద్దరు ఏడుపు. ఇంకా వాళ్ళిద్దరికీ ఇచ్చి నేను లోపల కూర్చోలేను కదా, నా పని నేను చేసుకుంటూ ఎలా ఆడతారో ఏంటో ఇదొక భయం. ఇంకా సరేలే తప్పదులే అని చెప్పి ఇంకా వాళ్ళకి అవి దారాలు కట్టేసి ఇచ్చి నేను కూడా వాళ్ళతో బయట కూర్చుని ఉన్నాను. ఇంకా కాసేపు ఆడుకొని ఇంకా లోపలికి వచ్చేసారు. మళ్ళీ ఈ ఎండలో పెట్టినవన్నీ కూడా మళ్ళీ ఎక్కడక్కడ సర్దుకోవాలి కదా, ఇంకా ఈవినింగ్ అయిపోయింది అప్పటికే. సో వాళ్ళు లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చి తినటానికి నేనైతే మళ్ళీ నా పనిలో నేను చూసుకున్నాను. ఈరోజు ఏమీ పని లేనట్లే ఉంది కానీ చాలా పని చేశానండి. ఎందుకంటే మీరు వీడియోలో చూస్తుంది కొంత కొంతవరకే, వీడియో స్టార్ట్ చేయకముందు చాలా పని ఉంది. ఇంట్లో వంట, గిన్నెలు తోముకోవటం, బట్టలు ఉతుక్కోవటం ఇవన్నీ కూడా అయిన తర్వాతే నేను ఈ పనులన్నీ స్టార్ట్ చేశాను. సో ఈరోజు శనివారం, మామూలుగా పూజ అయితే ఏమీ చేసుకోలేదు కానీ ఈ పనులు చాలా పనులు అయిపోయాయండి. అసలు ఈవినింగ్ అయ్యేసరికి నీరసం వచ్చేసింది. అసలు చాలామంది అనుకుంటారు కదా హౌస్ వైఫ్ లైఫ్ అనేది చాలా ఈజీ, ఏముంది ఇంట్లో ఉండడమే కదా, పిల్లల్ని చూసుకోవడం, వంట చేసుకోవటమే కదా, ఆ పని కూడా చేసుకోకపోతే ఇంకెందుకు అన్నట్లుగా ఉంటారు. కానీ అసలు బయట చేసే జాబ్ కంటే హౌస్ వైఫ్ జాబే చాలా కష్టం అండి, మీకు తెలుసా? ఎందుకంటే ఇంట్లోకి తెచ్చుకునే సరుకులే కానీ అవి సరైన పద్ధతిలో మనం సర్దుకోకపోతే అవి పాడైపోతాయి. అలాగే వంట చేసిన తర్వాత గిన్నెలు తోమకపోయినా, కిచెన్ క్లీన్ చేయకపోయినా, ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టకపోయినా, ఏది ఆర్గనైజ్డ్గా లేకపోయినా ఆ ఇల్లు ఇల్లులా ఉండదన్నమాట. సో మనం బయట చేసే పని కంటే హౌస్ వైఫ్ చేసే పని చాలా కష్టమండి. అసలు ఎక్కడ వస్తువు అక్కడ పెట్టకపోతే ప్రశాంతంగానే ఉండదు నాకైతే. ఇంక ఇక్కడ వెల్లుల్లిపాయలు ఒలుస్తున్నాను కదండి, ఇవైతే చాలా రోజులైంది, ఆల్రెడీ సగం వాడేసాను కూడా కూరల్లోకి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది, ఇంకా అది చేద్దాము, కొన్ని పోపుల్లో ఉంచుకుందాంలే అని చెప్పి ఇవన్నీ కూడా ఇలా కొట్టి తీస్తున్నాను. మధ్యలో మా పాప నన్ను డిస్టర్బ్ చేస్తుంది అనమాట, నేను తీస్తా నేను తీస్తా అని చెప్పి. ఒక హౌస్ వైఫ్ ఇంట్లో ఉండి చేసే పనులన్నిటికీ మీరు అవార్డు ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ చేసే వంటలకి పనులకి వంకలు పెట్టకుండా మినిమం రెస్పెక్ట్ ఇస్తే చాలండి. మా పనులు మేము చేసుకుంటూ ఉంటాము. ఇంకా మేము చేసే పనికి మీరు వంకలు పెట్టకుండా ఉంటే చాలు, ఎవరైనా సరే, నేననే కాదు ఎవరైనా సరే. కొంతమంది ఇళ్ళల్లో చాలా పని ఉంటుందండి, ఎందుకంటే పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయంటే వాటి క్లీనింగ్లే కానీ ఇంట్లో ఎక్కువ మంది ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ పని ఉంటుంది కదా. సో ఇంట్లో ఎంత పని చేసినా అసలు అది పనే కానట్లు, ఇది కూడా పనేనా అన్నట్లు చాలా చీప్గా చూసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నాకు తెలిసి నేను చాలామందిని అలాంటి వాళ్ళని చూశాను. అంటే ఇంట్లో చేసేది వాళ్ళ దృష్టిలో పనే కాదు, బయటికి వెళ్ళి డబ్బులు తెచ్చిందే పని అనమాట. సో అలాంటి వాళ్ళకి వర్తిస్తుంది నేను చెప్పింది. అదేంటంటే ఇంట్లో కష్టపడి వంట చేస్తేనే మార్నింగ్ లంచ్ బాక్సులు అవుతున్నాయి కదా, ఇంట్లో కష్టపడి బట్టలు ఉతికితేనే కదా మార్నింగ్ యూనిఫామ్స్కి కానీ దేనికి బట్టలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి పెట్టడం వల్లే కదా మీరు బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఇంట్లో ప్రశాంతంగా కూర్చోగలుగుతున్నారు. ఇవన్నీ కూడా ఎవరు ఎవరికి చెప్పరు, జస్ట్ అర్థం చేసుకుంటే చాలు. ఇవన్నీ ఉండటం వల్లే, టైం టు టైం జరగటం వల్లే కదా మన పని మనం పీస్ఫుల్గా చేసుకుంటున్నాము అనేది ఇంట్లో హస్బెండ్కి ఉంటే చాలు, పిల్లలకి ఆటోమేటిక్గా వచ్చేస్తుందని నా నమ్మకం. సో మన ఇంట్లో వాళ్ళే మనల్ని ఇన్సల్ట్ చేస్తే ఇంకా పిల్లలకి ఏం గౌరవం ఉంటుంది చెప్పండి. పిల్లలు హస్బెండ్ అనే కాదు, చాలామంది ఇళ్ళల్లో ఇంట్లో చేసేది పనే కానట్లు అలా అలా బిహేవ్ చేస్తారనమాట. సో అలాంటి వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. సో ఇంకా అదంతా పక్కన పెడితే ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మార్నింగ్ నేను చేయవలసిన పనులన్నీ అయిపోయాయి కదండి. ఇప్పటి వరకు నేను చూపించిన పనులన్నీ చేసేసరికి ఈవినింగ్ ఫైవ్ అయింది. ఇంకా ఇల్లంతా తుడిచేసి బట్టలన్నీ తెచ్చి కుర్చీలో వేసాను. ఇంకా అవన్నీ కూడా మడత పెట్టాలి. ఇల్లు క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా బట్టలు మడత పెట్టుకొని కూర్చోవాలన్నమాట. ఇంకా పిల్లలతో అరుస్తూ ఉంటున్నాను ఈ మధ్యలో, ఎందుకంటే బయటకు వెళ్ళిపోతాం అంటున్నారు. అసలు బయట చాలా చల్లగా ఉంది. అసలు ఎవ్రీ ఇయర్ చాలా తక్కువగానే ఉంటుంది, కానీ ఈ ఇయర్ చలి బాగా ఉందన్నమాట వైజాగ్లో. సో చాలా చల్లగా ఉంది. పాపకేమో జలుబు చేసింది. సో బయటికి వెళ్ళొద్దు అంటుంటే ఎంత చెప్తున్నా కానీ వినట్లేదు, బయటకే వెళ్తున్నారు. ఇంకా మా పాపకైతే ఒకటి వేసాను గట్టిగా, ఇక్కడ కూర్చొని ఏడుస్తుంది, మీకు వీడియోలో కనిపించట్లేదులేండి. ఇంక ఇక్కడ కూర్చొని ఏడుస్తుంది కదా, నేను అలా సైలెంట్గా ఉన్నంతసేపు ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా నేను మళ్ళీ తీసి ఎత్తుకునే వరకు ఏడుస్తూనే ఉంటుంది. లేదంటే ఎప్పుడు ఎత్తుకుంటానా అని చూస్తుంది. లేదంటే నేను ఏదన్నా పని చేస్తే ఆ పని చేయనివ్వకుండా మధ్యలో పుల్లలు పెడతా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ మడత పెడుతున్నాను కదా బట్టలు, మధ్యలో కాలు పెట్టడం, నన్ను పెట్టనివ్వకుండా చేయటం, తన్నటం ఇలాంటివన్నీ చేస్తుంది. ఇంకా మళ్ళీ సరేలే అని చెప్పి నేను తీసుకొని ఎత్తుకున్న తర్వాత మళ్ళీ నార్మల్ అవుద్ది, మళ్ళీ మామూలే అల్లరి స్టార్ట్ చేస్తుంది. అలా ఉంటుంది అనమాట మా పాపతో. ఇంక ఇక్కడ ఎంత ఏడ్చినా సరే నేను తీయట్లేదు అని చెప్పి అదే వచ్చి దిగిపోయింది అనమాట ఒళ్ళో కూర్చోటానికి. ఇంకా ఎంతసేపటికి వెళ్ళదు, అలా కూర్చునే ఉంటుంది. ఇలా ఎంతసేపు ఆడుకున్నా పర్లేదు, ఆడుకుంటూనే ఉంటుంది నాతో. మెయిన్ ఏంటంటే మేడం గారికి ఈవినింగ్ అయింది కదా, నిద్ర వస్తుంది. సో ఈ ఈవినింగ్ నిద్ర అలవాటు తప్పించడానికి దాంతో చాలా వేషాలు వేయాల్సి వస్తుంది. మెయిన్గా ఏంటంటే ఫైవ్కి సిక్స్కి అలా నిద్రపోతుంది.
ఇంకా నైట్ నిద్రపోవట్లేదు. సో దానివల్ల ఏమవుతుందంటే మెయిన్ నాకు నిద్ర సరిపోవట్లేదు. సో ఈ ఈవినింగ్ నిద్ర తప్పించేసి ఈ అలవాటు కాసేపు దాంతో ఆడుకుంటే త్వరగా అన్నం పెట్టేస్తే నైన్కి టెన్కి అలా పడుకుని పోతుంది. ఇంకా నైట్ ఏంటంటే నాకు కూడా నిద్ర సరిపోతుంది. సరేలే ఇంకా ఇదేదో బాగుందిలే అని చెప్పి ఇలా ట్రై చేద్దాంలే అని ఈవినింగ్ చాలా తిప్పలే పడుతున్నాను దాన్ని నిద్రపోర్చకుండా ఉండటానికి. ఒక్కరోజు తప్పట్లేదు నిద్రపోతుంది, ఒక్కరోజు బాగానే ఉంటుంది, చెప్పలేం ఏ రోజు ఎలా ఉంటుందో.
ఫైనల్గా దాన్ని అలక తీర్చేసాను కదా, ఎత్తుకున్నాను కదా, ఇంకా మళ్ళీ స్టార్ట్ చేయింది. కబోర్డులో అన్నీ కూడా తీసి మంచం మీద పెట్టి మళ్ళీ నాకు పని చెప్తుంది అనమాట. సో ఇంక ఇదంతా కూడా నాకు మామూలేలేండి.
అయితే ఈ వీడియోని ఇక్కడి వరకు చూసారంటే మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఈ వీడియో మీకు ఏమనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మాట్లాడిన విషయాల వల్ల మీకేమైనా మనోభావాలు దెబ్బతిని ఉంటే కనుక క్షమించండి. ఏదో నేను జనరల్గా చాలా మందిలో ఇలా ఉంటుంది అని చెప్పి చెప్పాను, దాన్ని మీకు ఓన్ చేసుకోకండి. సో ఫైనల్గా ఈ వీడియో అయితే ఇంతేనండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవండి. బాయ్.